తెలంగాణ రుచులను ప్రపంచానికి పరిచయం చేయాలన్న లక్ష్యంతో తెలంగాణ చెఫ్ అసోసియేషన్ హైదరాబాద్ రాష్ట్ర వ్యాప్తంగా పలు ద్వితీయ శ్రేణి ముఖ్య పట్టణాల్లో వంటల పోటీలు నిర్వహిస్తోంది. నిజామాబాద్ జిల్లా కేంద్రంలోని కంటేశ్వర్ bypass road Infinity College of Hotel Management and Fashion Technology కళాశాలలో తెలంగాణ చెఫ్ అసోసియేషన్ హైదరాబాద్ ఆధ్వర్యంలో ప్రముఖ చెఫ్స్ సమక్షంలో వంటల పోటీలు నిర్వహించారు. ఈ సందర్భంగా విద్యార్థిని విద్యార్థులు తయారు చేసిన వంటలు రుచి చూసి ప్రతిభ కనబరిచిన అభ్యర్థులను రాష్ట్ర స్థాయి పోటీలకు ఎంపిక చేశారు. టీసీఎస్ ప్రధాన కార్యదర్శి నవీన్ నాగరాజు మాట్లాడుతూ,
telangana chefs అసోసియేషన్ అయితే ఇక్కడ ఇవాళ నిజామాబాద్ లో ఈ షెఫ్ కాంపిటీషన్ కోసం వచ్చాము. telangana chefs అసోసియేషన్ లో కలినరీ లీగ్ అని మేము ఎవ్రీ ఇయర్ కాంపిటీషన్ అనేది అరేంజ్ చేస్తుంటాము. సో లాస్ట్ ఇయర్ వరకు ఇది ఓన్లీ హైదరాబాద్ లోనే జరుగుతుండే. ఇప్పుడు వేరే డిస్ట్రిక్ట్ కూడా మేము ఎంకరేజ్ చేద్దామని ఆ, హైదరాబాద్ బయట వస్తున్నాం. లాస్ట్ వీక్ వరంగల్లో చేసినాం, ఈ వీక్ నిజామాబాద్ లో వచ్చాం. నిజామాబాద్ లో ఇంతగా పార్టిసిపేషన్ చూసి కొంచెం సర్ప్రైజ్ అయిపోయినాం మేము. దాంట్లో కూడా మాక్సిమం పార్టిసిపెంట్స్ అమ్మాయిలు ఉన్నారు కాబట్టి ఉమెన్ పార్టిసిపెంట్స్ ఉన్నారు. ఇది ఒక పెద్ద ఎంకరేజ్మెంట్ ఇక్కడ ఆ, ఆ, చూడడం జరిగింది. అండ్ అలాగే వాళ్ళ దగ్గర ఉన్న స్కిల్ సెట్, వాళ్ళు ప్రెజెంట్ చేసిన డిషెస్ కానీ, ఇక్కడ లోకల్ డిషెస్ ని ఆ, ముందుకు తీసుకురావడం కానీ, ఆ, వాళ్ళ వాళ్ళ ఎఫర్ట్స్ ఏదైతే పెట్టారో అది చాలా బాగా చేశారు. ఎందుకంటే ఆ టేస్ట్, లోకల్ టేస్ట్, టెక్స్చర్ అవన్నీ పర్ఫెక్ట్లీ బ్యాలెన్స్ అయ్యేటట్టు వాళ్ళు వాళ్ళ డిష్ ని ప్రెజెంట్ చేసి ప్లేట్ ప్రెజెంటేషన్ ముందుకు పెట్టారు. సో దీంట్లో ఏం తెలుస్తుందంటే కుకింగ్ స్కిల్స్ అనేది ఇక్కడ చాలా ఉంది. దాంట్లో ఈ ఇండస్ట్రీలో ఎంకరేజ్మెంట్ ఇంకా చాలా కావాలి మనకు. ఆ, చాలా మటుకు మనము పిల్లలని software side, medical side, law side దానికి పంపిస్తుంటాం. అందరూ తెలుసుకోని తెలుసుకోవాల్సిన విషయం ఏంటంటే హాస్పిటాలిటీ ఇండస్ట్రీ, హోటల్ ఇండస్ట్రీ కూడా చాలా ఎక్కువ స్కోప్ ఉన్నది దీంట్లో. దీంట్లో మీరు ఎవరన్నా పిల్లలు ఇంట్రెస్టెడ్ ఉన్నారు అంటే వాళ్ళని ఎంకరేజ్ చేయాలి. ఎందుకంటే ఈ ఇండస్ట్రీ అనేది మీరు ప్రపంచంలో ఎక్కడైనా వెళ్ళండి, రెస్టారెంట్, హోటల్స్ అనేది తప్పకుండా ఉంటుంది. సో జాబ్స్ లేవు అని పరిస్థితి అయితే రాదు ఇక్కడ. అండ్ మాక్సిమం అబ్రాడ్ వెళ్ళే ఆపర్చునిటీ చాలా ఎక్కువ ఉంటుంది. సో ఇది డిస్ట్రిక్ట్ లెవెల్లో కూడా ఈ అవేర్నెస్ తీసుకురావాలని మేము ఈ పార్టిసిపేషన్, ఈ కాంపిటీషన్ అనేది మేము కండక్ట్ చేస్తున్నాం. అయితే ఈ డిస్ట్రిక్ట్ లెవెల్లో ఎవరైతే విన్నర్స్, రన్నర్స్ అప్ ఉంటారో వీళ్ళందరూ కూడా మేము హైదరాబాద్ ని తీ- హైదరాబాద్ తీసుకెళ్లి అక్కడ గ్రాండ్ ఫైనల్ జరుగుతుంది.
ఇన్ఫినిటీ కాలేజ్ ప్రిన్సిపల్ రత్నాకర్ మాట్లాడుతూ,
College of Hotel Management and Fashion Designing లో జరుగుతున్నటువంటి ఈ ప్రోగ్రామ్ తెలంగాణ ఫుడ్ ని బయటికి తీసుకురావడము, విద్యార్థి లోకానికి పరిచయం చేయడము. సో ఈ యొక్క కార్యక్రమం భాగంగా ఈ యొక్క పీసీఏ telangana chefs అసోసియేషన్ వాళ్ళు ఈ యొక్క ప్రోగ్రాన్ని మన నిజామాబాద్ లో మన కాలేజీ నిర్వహించడం చాలా ఆనందంగా, గొప్పగా ఉంది. సో ఈ కాలేజ్ ఈ యొక్క ఈ ప్రోగ్రామ్ లో ఇప్పటివరకు ఒక ఫార్టీ నుంచి ఫిఫ్టీ అప్లికేషన్స్ వాళ్ళు వచ్చి రావడము, వాళ్ళు సెల్ఫ్ గా వాళ్ళ ఇంగ్రీడియంట్స్ వాళ్ళు తీసుకొచ్చుకొని ఇక్కడ కుకింగ్ చేయడము, తెలంగాణ చెఫ్స్ అసోసియేషన్ వచ్చినటువంటి చెఫ్స్ ఆ ఫుడ్ ని వాళ్ళు వండినటువంటి ఫుడ్ ని టేస్ట్ చేయడము, అలాగే ఈ హోటల్ రంగాన్ని విద్యార్థులకు పరిచయం చేయడము. సో ఈ యొక్క ప్రపంచంలో ఈ హోటల్ రంగంలో ఉన్నటువంటి అనేకమైనటువంటి ఉద్యోగ అవకాశాలు అందిపుచ్చుకోవాలనుకుంటే హోటల్ మేనేజ్మెంట్ యొక్క ఇంపార్టెన్స్ ఏంటి, ప్రపంచవ్యాప్తంగా ఎలాంటి రా- ఈ యొక్క అభివృద్ధి చెందుతుంది, సో దీనికి సంబంధించినటువంటి ఆ ఈ యొక్క ఫుడ్ ఇండస్ట్రీలో ఉన్నటువంటి అవకాశాలు అందిపుచ్చుకోవాలనుకుంటే హోటల్ మేనేజ్మెంట్ ఎంత గొప్పగా ఉపయోగపడుతుంది అని చెప్పడమే ఈ యొక్క ప్రోగ్రామ్ యొక్క ముఖ్య ఉద్దేశం. దేశంలో ఉన్నటువంటి నిరుద్యోగాన్ని నిర్మూలించాలంటే టీసీఏ లాంటి అసోసియేషన్స్ ముందుకు వచ్చి ఈ యొక్క ప్రోగ్రామ్, ఈ యొక్క హోటల్ ఇండస్ట్రీలో ఉన్నటువంటి షెఫ్సే కావచ్చు, house keeping, front office, all the department గురించి వీళ్ళు ఆ, మరింతగా ముందుకు తీసుకెళ్తూ సో ఈ యొక్క విద్యార్థి లోకానికి ఇది ఒక గొప్ప అవకాశాన్ని కల్పిస్తున్నాం. దాంతో పాటుగా ముఖ్యంగా మన ఇన్ఫినిటీ కాలేజీలో ఉన్నటువంటి ఇన్ఫ్రాస్ట్రక్చర్, ఇక్కడ ఉన్నటువంటి సదుపాయాలు వాళ్ళు గుర్తించి ఈ యొక్క కార్యక్రమాన్ని మన కాలేజీలో నిర్వహించడం జరిగింది. సో ఈ యొక్క కార్యక్రమం సక్సెస్ఫుల్ గా జరగడం చాలా హ్యాపీగా ఉంది. సో వీళ్ళు ఏంటంటే ఇక్కడ పార్టిసిపేట్ అయినటువంటి విద్యార్థిని విద్యార్థులు మళ్ళీ వీళ్ళు ఇక్కడ విన్నర్స్ అయినటువంటి వాళ్ళు హైదరాబాద్కి వెళ్ళి అక్కడ కూడా వాళ్ళు పార్టిసిపేట్ అయ్యి అక్కడ విన్నర్స్ అయిన వాళ్ళు సెలబ్రిటీ షెఫ్స్ అవ్వడానికి కావచ్చు, వాళ్ళు రేపటి తెల్లారి ప్రొఫెషనల్ షెఫ్స్ కావడానికి చాలా ఆ, ఆ, చాలా ఆవశ్యకత ఉంది. సో కాబట్టి దీన్ని గుర్తించి విద్యార్థి లోకం ముందుకు వచ్చి ఈ యొక్క హోటల్ ఇండస్ట్రీలో ఉన్నటువంటి అవకాశం అందిపుచ్చుకోవాలని కోరుతూ, సో ఈ యొక్క కార్యక్రమం జరిపినటువంటి తెలంగాణ చెఫ్స్ అసోసియేషన్ వారికి మరియు ఇన్ఫినిటీ కాలేజ్ తరఫున పాల్గొన్నటువంటి చాలా అందరి విద్యార్థిని విద్యార్థులకు ధన్యవాదాలు తెలుపు. అలాగే మీడియా మిత్రులకు కూడా చాలా ఆ, ధన్యవాదాలు. ఎందుకంటే ఈ ప్రోగ్రామ్ ని ఉమ్, ప్రపంచానికి పరిచయం చేస్తూ ఈ యొక్క ప్రోగ్రామ్ యొక్క ఇంపార్టెన్స్ ఏంటనేది ఆ, మీడియా లేకుండా ఇది అసాధ్యం కాబట్టి మీడియా మిత్రులందరికీ ధన్యవాదాలు తెలుపు. Thank you.
Hotel management విద్యార్థులు మాట్లాడుతూ.
ఎందుకు ఫ్యాషన్ డిజైనింగ్ తీసుకున్నారు? ఎందుకంటే చాలా కెరియర్ ఆపర్చునిటీస్ ఉన్నాయి ఆల్రెడీ బయట, గవర్నమెంట్ జాబ్స్ కానీ ఇంకా వేరే సెక్టార్స్ కానీ. ఎందుకు ఓన్లీ ఫ్యాషన్ డిజైనింగ్ తీసుకున్నారని చాలా మంది అడిగారు. ఇంకోటి ఏంటంటే మీ ఫ్యామిలీ సపోర్ట్ చేసిందా మీకు ఫ్యాషన్ డిజైనింగ్ చేయడానికి అంటే, అవును, మా ఫ్యామిలీ సపోర్ట్ చేసింది నాకు ఫ్యాషన్ డిజైనింగ్ చేయడానికి. ఫ్యాషన్ డిజైనింగ్ అంటే బయట ఒక మూఢనమ్మకం ఉంది, ఏంటంటే టైలరింగ్ చేస్తారు, మోడలింగ్ చేస్తారు అని చెప్పి. అది కంప్లీట్ గా రాంగ్ అండి. ఇందులో ఎన్ నెంబర్ ఆఫ్ ఆపర్చునిటీస్ ఉన్నాయి. మనం ఎన్ నెంబర్ ఆఫ్ ఫీల్డ్ లో వెళ్ళి చేసుకోవచ్చు వర్క్. మనం మేనేజ్మెంట్ సైడ్ వెళ్ళాలంటే మేనేజ్మెంట్ సైడ్ వెళ్ళొచ్చు, డిజైనింగ్ సైడ్ అంటే డిజైనింగ్ సైడ్, రీటైల్ సెక్టార్, ఇక్కడ చాలా ఫీల్డ్స్ ఉన్నాయి. సో ఎందులో అయినా చేయొచ్చు. పీపుల్ కి ఏంటంటే ల్యాక్ ఆఫ్ నాలెడ్జ్, అంటే ప్రాపర్ గా నాలెడ్జ్ లేక ఫ్యాషన్ డిజైనింగ్ అంటే ఏంటి, బ్యాక్గ్రౌండ్ లో ఏం వర్క్ ఉంటుంది అంటే తెలియకలా మాట్లాడతారు. సో నేనేం చెప్తున్నానంటే యూత్ కి, మీకు నచ్చిన కెరియర్ అది ఏదైనా కానీ, డాక్టర్, ఇంజనీర్ అనే కాదు, మీకు నచ్చిన కెరియర్ లో మీరు హండ్రెడ్ పర్సెంట్ ఇస్తే అదే మీ బెస్ట్. సో ఫ్యాషన్ డిజైనింగ్ అయినా ఏదైనా మీరు కావాలంటే మా కాలేజ్ లో hotel management and fashion designing రెండు ఉన్నాయి. మీరు ఒక్కసారి వస్తే మీకు డీప్ గా క్లీన్ గా ఎక్స్ప్లెయిన్ చేస్తాం. మీ పేరెంట్స్ ని తీసుకోండి, మేము వాళ్ళని కూడా మోటివేట్ చేస్తాం.
Hi, my name is Vamsi. I'm studying hotel management at Infinity. Uh, we have any departments like in food production, uh, print office, and uh, F and B. We have a lot of opportunities here. We can get get best future. We are going to get best career.
And I chosen a, this path for the my passion. I have a passion to be a best chef in uh, for the in my career. Uh, so I got any best uh, placements and I have chosen right path. Uh, when I was in, come to the uh, different departments, we have a lot of uh, I T companies and we have a lot of works but to do to do. But we have a choose here to uh, get in a best professional things and get professional and career. Uh, we can the best opportunities we can get here. We can travel the whole world, travel all the world. Uh, like in a we can really uh, get in some kind of a trips. We can uh, get in, in this department. The hotel management is a very difficult, not in a very difficult uh, while you are learning, uh, but we, you're choosing in a path. But when you are going to be do something, you have to be in a make an interest in the hotel management field. There is a very department we can provide the service to the people. We can choose like guestly, and we can satisfy the people. We can satisfy the guests, and we can serve the food. A lot of things we are going in the outside. Uh, I personally choose this path for the uh, to serve the people uh, from my hand as a cook, as a chef. I have to cook and uh, serve the people food. There are a lot of people outside. Uh, we can see without food they are dying outside. So I have to choose path the, with my passion. Uh, we can see outside a lot of people. We can go ahead with the serving the food. So the hotel management career was very good. It's uh, we are in this industry. Uh, we can choose any kind of uh, department like an uh, F and B and uh, food production, uh, room room service and the front office. And we can we have a lot of departments and financial department also is there. So uh, do whatever you want, but make it as an interest and make it as an important to the career. Uh, you want a lot of opportunities in the hotel management department, so you have to be in a confident to this department. The best opportunity we get, uh, we have a best thing and best choices we can and best career opportunities. A part of the your age, when you are going to be then a old experience, you can best you can get the chef as a thing. The main thing the chef needs and is some kind of uh, thing, uh, main abilities. Uh, it's called like an uh, sensing and some kind of things. Uh, we have to see the structure of the food and the taste and everything. So we have a lot of opportunities. Welcome to the hotel management department. Thank you.
ఈ కార్యక్రమంలో వివిధ డిగ్రీ కళాశాల విద్యార్థులు, ఇన్ఫినిటీ కాలేజ్ సిబ్బంది తదితరులు పాల్గొన్నారు.